అన్న ఇటు తిరిగానా? హలో, ఇటు తిరిగానా? ఖబర్దార్, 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 భారత్ మాతా కీ. ఉగ్రవాదం, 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఎందుకు అంత కాస్ట్లీ ఫోన్ తర్వాత నల్లకి.
ఖబర్దార్, ఖబర్దార్,
అరే ఉండన్నా, ఉంటే ఫోటో కొడతారా?
ఖబర్దార్, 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 ఖబర్దార్.
ఎవరైనా మాట్లాడతారా? ప్రెసిడెంట్ గారు.
అల్లరి మూకలు పెహల్గాంలో పర్యాటకులపై జరిపిన దాడిని మణుగూరు ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ, శాంతి ర్యాలీని జరపడం జరిగింది. మరి అల్లరి మూకలారా గుర్తుంచుకోండి, భారతదేశం దేశంలో ఒక్క బిడ్డని ముట్టుకున్నా గానీ మా సంగతి ఏందో, మా సత్తా ఏంటో చూపిస్తామని మరి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తుందని తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా అంతా దేశం మొత్తం ఏకతాటిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ ప్రెసిడెంట్ రెండు ముక్కలు చెప్పు.
కాశ్మీర్లో ఉగ్రవాద దాడిని మణుగూరు ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి దాడులు మా ఆర్మీ సరైన బుద్ధి చెప్తుంది. ఖచ్చితంగా మేమందరం దీనికి అందరం ఐక్యత, దేశం మొత్తం ఐక్యతగా ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించాలి. దీన్ని దీన్ని పిలవగానే ఈ శాంతి ర్యాలీకి అందరూ వచ్చిన ప్రెస్ క్లబ్ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.